చాలా చాలా దూరం నుంచి వచ్చారని విన్నాను. కొంతమంది కర్నూలు నుంచి, కొంతమంది ఖమ్మం నుంచి, కొంతమంది అనంతపూర్ నుంచి, తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి. Thank you, thank you, thank you అందరికీ. నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు, చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. మీరున్నంత వరకు A N R lives on. Today's Father's Day. ఆ రష్మిక అన్నట్టు I love you guys, అంతకన్నా నేనేమనలేను. That's all I can say. I love you. ఈ కేకలు ఎన్ని వింటుంటే హుషారు వస్తుంది. I love you. అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. హైదరాబాద్లో తాగి నడిపితే పట్టుకుంటారు, చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను మీ అందరికీ. Drive carefully, go home carefully. Today's Father's Day. అందరూ వెళ్ళి మీ నాన్నగారి గురించి దండం పెట్టుకోండి. Okay Dhanush, it was fantastic నీతో పనిచేయటం. I feel it's honour. I've seen your films and నిన్ను సెట్స్లో చూశాను. The way you get into the character is just outstanding, Dhanush. God bless you with much much more glory and success. ఏంటి శివానా వస్తుంది? Shiva is coming back four K very soon. Okay, all right. Kuberaa గురించి మాట్లాడుకుందాం. Kuberaa గురించి మాట్లాడాలంటే నాకు ఒకే వ్యక్తి గుర్తుకొస్తారు, Sekhar Kammula గారు. ఇది నా సినిమా కాదు, Dhanush సినిమా కాదు, రష్మిక సినిమా కాదు, ఇంకొకరి సినిమా కాదు, కేవలం Sekhar Kammula ఫిలిం. మేమందరం దీంట్లో పాత్రలు, పాత్రలు మాత్రమే. శేఖర్ అటు ఏరా డాన్స్ వేస్తున్నావు, రష్మిక అంటే బాగుంది కదా. ఓకే, శేఖరు తన కంఫర్ట్ జోన్లోంచి బయటకు వచ్చి తీసిన సినిమా ఇది. తనే కాదు, మమ్మల్ని కూడా మా కంఫర్ట్ జోన్లోంచి బయటికి తీసుకొచ్చాడు శేఖర్ ఈ సినిమాతో. అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మీరు బా మాయాబజార్ చూసారా? ఎంతమంది చూసారు మాయాబజార్? మాయాబజార్ సినిమాలో ఎన్టీ రామారావు గారు హీరోనా, ఏఎన్ఆర్ గారు హీరోనా, ఎస్వి రంగారావు గారు హీరోనా, సావిత్రి గారు హీరోనా? కాదు, కేవి రెడ్డి గారు హీరో. సేమ్ థింగ్, ఇది Sekhar Kammula Kuberaa. That's what I call this. మేమందరం రొటీన్ సినిమాల నుంచి బయటపడి ఒక కొత్త సినిమాలు చేయాలి, కొత్త పాత్రలు చేయాలని ఉంటుంది నాకు కానీ, Dhanush కానీ, రష్మికకు కానీ. మేమందరం శేఖర్ మీద నమ్మకం పెట్టుకుని శేఖర్ వచ్చి కథ చెప్పినగానే పాత్ర ఏ పాత్ర అయినా పర్వాలేదు మేము చేస్తాము అని చెప్పి వెంటనే ఒప్పుకున్నాం. Sekhar, that is for you, it is only for you.